బంగాళదుంపలు కొత్త.
చెప్పెందుకు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంప కుర్మా చేస్తున్నాను ఫ్రెండ్స్.
దేనికి?
చపాతీలో చపాతీ బంగాళదుంప కుర్మా. ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టడం కోసం
పొట్టు తీయి. అయిపోయి
ఉడకబెట్టాలి కదమ్మా ముందు, అప్పుడు ఉడికిన తర్వాత తీస్తాను.
నాకు దుంప దుంప చీ ఉడకబెట్టాక పచ్చిది బాగోదు.
ఏంటి పచ్చిదా తినే
కొన్ని మందులకు నచ్చితే కొన్ని మందులకు నచ్చవు కదా. రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు మనీ ఇస్తావా మనీ
పొయ్యి కూడా ఉంటుంది. పొయ్యి సరిగా లేదు ఇది. ఇవి ఉడికితే ఈ లోపల కూర తయారు చేసుకుంటాను.
అనియా? అదే
ఏం చేస్తున్నాడు?
ఇలాగా ఆడుకుంటున్నాడు దాంతో.
ఓకే ఫ్రెండ్స్, దుంపలు ఉడికిపోయినాయి. నీళ్ళు పారబోసి తెచ్చుకుంటాం. కోటికాడికి వెళ్ళి వచ్చేసాడు.
నువ్వేమంటామన్నామా?
టమాటాలు, చికెన్ మసాలా, దోన చక్రాలు.
అయితే దాని చక్రాలు ముచ్చు. డబ్బులు
5 రూపాయలు.
మరి దాని చక్రాలు ముచ్చుకుంటానా?
దోన చక్రాలు మర్చిపోతే దోన చిటక్క చేస్తే రాత్రికి మరి తెచ్చి
అందుకే తెస్తా. అవి తీసే పిల్ల.
జాగ్రత్తగా ఇరిగిపోతాయి మళ్ళీ.
ఎంత ఈ టమాటాలు? టమాటాలు ఎంత?
10 రూపాయలు.
10 రూపాయలు ఇవి
ఇంకా
ఉండే, అందరూ ఉండే కొత్తాను.
ఇంకా ఉండే కదా అందులో. 5 టమాటాకాయలు 10 రూపాయలు.
5 టమాటాకాయలు 10 రూపాయల.
5 టమాటాకాయలు ఫ్రెండ్స్ 10 రూపాయలు. ఆచి చికెన్ మసాలా ఫ్రెండ్స్ 10 రూపాయలు టమాటాకాయలు ఒకటి. ఆచి చికెన్ మసాలా 5 రూపాయలు. పడిపోతున్నా ఎక్కడ?
పెడి
మీ అన్నకి బాలు, మీ అన్నకి
<laughs>
ఉల్లిపాయలు కోసేసుకున్నాను. బంగాళదుంపలు పచ్చ పచ్చగా చేశాను ఇది. అలాగైతే కుర్మాలోకి చాలా బాగుంటుంది. దాకా ఎదరకొంగునట్టుంది ఏంటి? ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు టమాటాకాయలు కూడా వేసుకో.
ఏం చేస్తుంది?
కుర్మాలోకి ఎలాగే బాగుంటుంది. దుంపలు దుంపల కింద ఉంటేనే చపాతీలోకి తిన్నాక బాగోదు. చీయట వేగిపోయి టమాటకాయలు, కొద్దిగా పసుపు, దాకా అటు ఇటు ఊగేస్తుంది.
చింతల్లి లోటతో కొన్ని నీళ్ళు సరిపోలేదు.
మసాలా వేయలేదు.
మసాలా వేస్తాను,
ఎప్పుడు?
చూపించి వేస్తాను. దాన్ని వంట చేసి కూడా ఉంటా కానీ సాధించేస్తాను నన్ను.
అందుకే నేను మాట్లాడకపోవడం. అంటే ఏంటి, నేను ఒప్పుకున్నానా?
నువ్వు ఒప్పుకున్నావు. ఇందులోకి ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను కొంచెం. మామూలుగా చెరగదు నాకు.
కొడుకు పొలు పెద్దయ్యే కదా ఉన్నా.
కొద్దిగా వేస్తాను. ఈ పీక్ కొరకనాక పని చేస్తాయి. ఈ దగ్గర పడేదాకా దేనికి దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చి తర్వాత చేస్తాను చపాతీలు. నేను చేయను చపాతీలు,
మరి ఎవరు చేస్తారా?
నాకు రావట్లేదు చపాతీలు. ఈ మూల ఇలా పోతుంది, ఆ మూల అలా పోతుంది. మొత్తం ఎన్ని దేశాల్లో మ్యాప్లన్నీ వచ్చేస్తే నేను చపాతీ చేసానంటే.
ఇప్పుడు ఏంటి ఇండైరెక్ట్గా నేను చేయాలంటున్నావా? నేను వస్తానా?
మరి వస్తువా బుగ్గులాడుచుకుని తిని ఎత్తి పెట్టి హెల్ప్ చేయాలి అలాగా.
ఏం చేస్తాం, ఆకలి వస్తుంది కదా, చేస్తాను.
బా శ్రీలలిత ఏంటిది చక్కి ఆట చపాతీ పిండి 100% ఆట, 0% మైదా. ఇది తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ ఈరోజు చపాతీలోకి.
హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్.
చపాతీ పిండి ఫ్రెండ్స్, చపాతీ చేసుకుంటున్నాం ఈరోజు. చాలా
వాటర్
ఇందులో ఉప్పు గట్రా ఏమి వేసుకోము ఇంకా.
బాగుంటుందంటావా?
బా
ఆల్రెడీ కూరలో ఉంటుంది, మళ్ళీ ఉప్పు వేస్తుందంటే ఇందులో. కొంచెం వాటర్.
బేగ బేగ చేసేయాల, పెనం ఇటు ఇక్కడ.
ఏ నాకు కదా ఆకలి చేస్తుందా? నీకు కూడా ఆకలి వేస్తుందా?
మొన్న రోతారు పాపం. ఇంకా కొన్ని నీళ్ళు ఎక్కువైపోతాయా? అయ్
పట్టుకో.
దాన్ని ఇప్పుడు కట్ చేస్తారా?
చాలే ఇంకా నిన్ను చేయమన్నా చూడు. అది పచ్చంగా 20 చపాతీలు రావాలా.
40 వస్తుంది అంటే నలుగురం కదా, మనిషికి 10 వేసి
10?
చాలా ఎలాగా
చాకలేదా?
లేదు కదమ్మా.
ఇంటర్నేషనల్ షెఫ్ అమ్మా డాడీకి ఇంకేం లేకపోయినా సరే సమానంగా వస్తాయి చూడు ఇప్పుడు చపాతీలు. ఆ కొంత మొక్క ఏం చేస్తాం
ఇందులో పడిచేస్తాం. ఇందులో ఎట్నా?
ఇంక ఇందులోటే ఒత్తిని ఇందులో ఎటు దిగానులే.
ఇప్పుడు దీంతో
మరి చపాతీ కర్లేదు
కొనొచ్చు కదా ఒకటి.
మనకు ఆయుధం కాదు ఇంపార్టెంట్. బాగా వచ్చిందో లేదో అది.
ఇది ఒక చేతి సరిపోతుంది, ఎలాగ పట్టుకున్నాక ఇది.
ఈ పక్క ఎత్తుకో, నీకు కంఫర్టబుల్గా ఉంటుంది. అది
అదేంటి అంత చిన్నది వస్తుంది అట్టు? ఛీ, ఏంటది చపాతి?
ఇంకా అవ్వలేదమ్మా.
ఇంకా కావాలమ్మా, ఇది జారిపోతుంది. ఇది ఓ చెయ్య కుదురుతుంది.
నేను రెండు చేతులతో ఒత్తుతాను.
మరి నాకు ఓ చేతి సరిపోయింది. ఇది ఎలాగా
నేను వచ్చినప్పుడు అంత తిరగదు, అటు ఇటు. ఆ కొసలకు ఆ కొసకి ఈ కొసకి పోతుంటుంది, ఇంకా రౌండ్గా రాదు.
పౌడర్ వేసుకోవాలి, జారిపోద్ది. పౌడర్ వేసుకుంటే
కర్ర కొనుక్కుంటే సరిపోద్ది, ఇంక పీట ఎక్కలేదు.
మరి పీట?
ఎందుకు ఇంత రౌండ్గా ఉన్నప్పుడు
ఇంకా ఫ్రెండ్స్
కాల్చేనా?
కాల్చి
రేగు మీద నూనె కూడా ఎత్తలేదు ఇంకా.
ఎందుకు నూనె తినకూడదు ఎక్కువ.
ఇది కాల్చేటప్పటికే నువ్వు వేసేస్తుండాలి, ఇచ్చి చేసేస్తుండాలి చపాతి.
మరి నేను ఇంకెప్పుడు తినాలా
అయిపోయాక
అనుకుంటలేదు.
మన హోంవర్క్ అయిపోయింది.
నా హోంవర్క్ కూడా చేసేస్తావా? వద్దు వద్దు,
అయిపోయింది
చపాతీలు వద్దు చూస్తా నేను, ఇంకేం చూస్తలేదు ఇంకా.
నా చేతులు నొప్పి వస్తున్నా తీయడానికి.
చిన్నాడు చింతలు చేతులు వస్తున్నాడు, నువ్వు తీరా వీడియో
చాలు, ఎలాగ చాలు చాలు, ఇంకా ఆపేమన్నా ఎందుకు ఇంకా చాలు.
చాలా.
Hi friends,
hi friends, చపాతీలు చేసాడు మా ఆయన ఈరోజు.
hi friends. ఆహా, మరి నువ్వు కాల్చావు
చపాతీలు తింటున్నామా?
నాకు పై ఇది నాకు కావాలి.
బంగాళదుంప కుర్మా చేసుకున్నాము.
ఫస్ట్ నాకు
నీకు ఇది, ఇది నీకు ఒకటొకటేనా?
అందాక రెండు వేసేసి సరిపోద్ది. నా ప్లేట్ ఇది ఇదా నాది.
నీదే నీది, ఇది నాకు.
ఓహో.
కూర పక్కకు పోకుండానమాట.
ఏమేమి స్పెషల్ ఏంటి వీటిలోకి?
స్పెషల్ ఏం లేదు, ఇంగో నిమ్మకాయ పెచ్చి, ఉల్లిపాయ పెచ్చి.
బాగుంది.
నీకు ఉల్లిపాయ
నిమ్మకాయ
బాగుంటుందిరా, నిమ్మకాయ ఉల్లిపాయ నుంచుకుంటే.
కర్రీ
కర్రీని
నువ్వు
కొంచెమే టేస్ట్ చేస్తాను, కొంచెమే కొంచెం. ఓకే.
ఉప్పు చూడనాకా?
నాకు కూడా కొద్దిగా
నాకు కూడా
నీకేదో ఉప్పు చుట్టం వచ్చినట్టు.
బాగున్నా.
పిల్లలకి అక్కర్లేదురా, తినేస్తున్నా.
నాకు కూడా అక్కలొద్దు నేను.
ముందు వాళ్ళకి ఇయ్యే.
కూర ఎక్కువ నుంచుకుంది నేను.
గట్లు చాలవా?
టేస్ట్ ఎలా ఉంది చెప్తానే. బాగుంది,
ఉప్పు సరిపోయింది కదా కరెక్ట్గానే.
కరెక్ట్గా సరిపోయింది.
బాగుంది ఫ్రెండ్స్.
కూరలోనే వేసుకోవాలి ఉప్పు, చపాతీలు వేసుకోకూడదు.
అమ్మాయి లేచింది.
నిమ్మకాయ పిండుకోండి చపాతీ మీద.
నేను పిండుతానేదమ్మా, నువ్వు పిండుకోలేవు, నువ్వు నొక్కలేవమ్మా. నానేసుకో.
జైలు అయిపోయింది ఎందుకనే ఇంకా జైలు అయిపోయిందా?
తెలకుండా ఎలా తింటున్నారా?
ఉల్లిపాయ మీద పిండుకోరా, కూర మీద కూడా పిండుకో.
బాగుంది ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
చపాతీ ఇలా తీసుకుని ఇలా పెట్టుకుని నిమ్మకాయ పిండుకుంటే సూపర్ ఉంది.
బాగానే
ఈరోజు నైట్కి మాకు లంచ్ డిన్నర్ కదా అంటారా? చపాతీలే, రైస్ లేదు ఇంకా.
రైస్ ఇట్టు పర్లేదు, లేట్ అయినా మరి పిల్లలకి ఆకలి కదా.
ఎక్కువ తినకూడదు, లోమైపోతాం.
నాకు ఇష్టం లేదు ఎక్కువగా.
ఇష్టం ఉంటే దాన్ని అది మానండి.
మీలో
సగం తినేసేడతారా?
పర్లేదు మరి, నేను ఉప్పు చూశాను కదా అందుకు. లేదంటే ఇంక ముందే చేస్తారు పాపం.
ఎంతమంది ఎలా తింటున్నారో కామెంట్లో చెప్పండి.
భార్యకి ఫస్ట్ ముద్ద పెట్టాల.
ఇది ముద్ద కాదు, ఇది చపాతి.
బాగుంది.
ఎక్కువ అన్నం తింటాం కదా, అందుకు అన్నం ముద్ద అనమాట అది.
ఇక్కడ నిమ్మకాయ పిండేసుకున్నాను, ఇప్పుడు ఎలా తింటారు?
బాగుంది. కూరలో కానీ కారం ఎక్కువ తిట్టేస్తాం అనుకున్నాను నేను. అలా అనిపించింది నాకు, కారం ఎక్కువైపోద్దేమో అనుకున్నాను,
బాగుందా?
కానీ కరెక్ట్గానే సరిపోయినాయి. ఆడియన్స్కి పెడదామా?
మీరు కూడా తినండి ఫ్రెండ్స్.
అలా ఎలా తింటా? అది ముద్ర తినేస్తున్నాం.
అందరం కలిపి తిన్నట్టు.
ఎలా క్యాప్చర్ అందుకోవాలి.
అల్ల
అప్పుడు వెళ్ళిపోతాం మనం.
ఏ చేస్తున్నావు?
ఓకే ఫ్రెండ్స్, కెమెరా ఇవ్వకుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye Bye.
Bye. బాగుంది.
నచ్చింది.